అందరికీ నమస్తే. నేను నేను పోస్ట్ చేసిన వీడియోలో అరసవిల్లి దేవాలయం అయిపోయిన తర్వాత శ్రీకూర్మం వెళ్ళానని చెప్పాను కదా. ఇప్పుడైతే ఆ టెంపుల్ హిస్టరీ అయితే మీకు నేను చెప్పబోతున్నాను. అసలు శ్రీ కూర్మనాథ స్వామి దేవస్థానం అంటే శ్రీకాకుళం నుండి మనకు పదిహేను కిలోమీటర్ల దూరంలో శ్రీకూర్మం గ్రామంలో ఉందన్నమాట. ఇది శ్రీ మహావిష్ణువు కూర్మావతారం రూపంలో ఇక్కడ పూజింపబడతారు. మనకి తాబేలు ఆకారంలో ఉంటారనమాట శ్రీ మహావిష్ణువు. భారతదేశంలో ఈ మాదిరిగా గల కూర్మావతారం మందిరం ఇది ఒక్కటే మనకి ఉందని మాట. అది కూడా మనకి ఆంధ్రప్రదేశ్లో ఉన్నందుకు మనం చాలా ధన్యులం. ఈ మందిరం శిల్పకళా శైలి చాలా విశిష్టమైంది. ఇప్పుడు మనం చూస్తున్నట్లయితే టెంపుల్ ఎంట్రన్స్లో ఉన్నాం. లోపల మీకు టెంపుల్ చూసినట్లయితే చాలా మనకి అసలు ఇప్పుడున్న టెంపుల్స్లో ఏది అలా ఉండదేమో అనిపిస్తుంది. ఏ దేవాలయంలో అయినా సరే దేవతలు తూర్పు ముఖంగా ఉంటే చిత్రంగా ఇక్కడ మాత్రం స్వామివారు పడమటి ముఖంగా ఉంటారు. ఇంకొక విశేషం ఏమిటంటే ఈ ఆలయంలో రెండు ధ్వజస్తంభాలు ఉన్నాయన్నమాట. పదకొండవ శతాబ్దం కాలం నాటి శాసనాలు కూడా ఇక్కడ లభించాయని అంటూ ఉంటారు. దీంతోపాటు శ్రీ రామానుజాచార్యుల, శ్రీ వరదరాజస్వామి, శ్రీ మాధ్వాచార్యుల, కోదండరామస్వామి వార్ల ఆలయాలు కూడా లోపల మనకి ఉపాలయాలుగా ఉన్నాయన్నమాట. మనకైతే అడ్రస్ తెలియని వాళ్ళు ఎలా రావాలంటే శ్రీకాకుళం జిల్లా వచ్చేసిన తర్వాత అరసవిల్లి టెంపుల్కి వచ్చిన తర్వాత అక్కడి నుంచి చాలా ఈజీ అన్నమాట. శ్రీకూర్మం అని చెప్తే ఎవరైనా సరే తీసుకొచ్చేస్తారు. ఆటో మీద కూడా వచ్చేయచ్చు అరసవిల్లి నుంచి డైరెక్ట్గా. ఆలయ వివరాల్లోకి వెళ్తే కనుక ప్రధాన దైవం ఇక్కడ కూర్మనాథ స్వామి వారిని ద మనం దర్శించుకోవచ్చు. ఇక్కడైతే శ్వేత పుష్కరిణి ఉంది, అది కూడా మీకు నేను చూపిస్తాను. ఇంకా దేవాలయ ఉత్సవాలు అయితే ముఖ్యంగా రథసప్తమి రోజు ఇక్కడ చాలా బాగా జరుపుతారు. ఇంకా దేవాలయ నిర్మాణ శైలి కానీ సంస్కృతి కోసం కానీ మనం మాట్లాడుకోవాలంటే వాస్తు శిల్ప శైలి మాత్రం గాంధర్వ శిల్ప శిల్పకళా ధోరణిలో అయితే ఈ ఆలయాన్ని అయితే నిర్మించడం జరిగింది. తర్వాత శిలాశాసనాల విషయానికి వస్తే ఒక్క శిలాశాసనంతో అయితే ఈ ఆలయం నిర్మితం కాలేదు, శిలాశాసనాలు అనేకం. ఇతిహాసం అయితే మనకి నిర్మాణం జరిగిన సంవత్సరం ఈ ఆలయ పురాణాన్ని బట్టి పన్నెండు వందల ఎనభై ఒకటో సంవత్సరంలో నిర్మాణం జరిగినట్టుగా శాసనాలు చెప్తున్నాయి అన్నమాట. ఆ సృష్టికర్త రామానుజాచార్యులు వారు. ఇంకా స్థల పురాణం విషయంలో మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే శ్రీకాకుళం గార మండలంలో ఉన్న ఆలయం రెండవ శతాబ్దానికి ముందు నిర్మించినట్లు చాలామంది నమ్ముతారు. నిజానికి ఈ ఆలయం నిర్మించిన వారు ఇప్పటికీ తెలియదు. అయితే ఈ ఆలయం చోళ, కళింగ రాజరాజవంశ సమయంలో అభివృద్ధి చేశారు. ఏడవ శతాబ్దం నుండి ఈ ఆలయం ప్రాముఖ్యత తెలుసునే ఉంది.
తరువాత ఈ ప్రాంతాన్ని పాలించిన వివిధ రాజవంశులు వివిధ దశల్లో అభివృద్ధి చేశారు. అంటే స్టెప్ బై స్టెప్ కట్టిన తర్వాత ఇది డెవలప్మెంట్ చేయడం అయితే జరిగిందనమాట. ఎక్కువగా కళింగ, ఆంధ్ర, చోళుల రాజవంశం పాలనలో అభివృద్ధి చేయడం అయితే జరిగింది. దేవాలయం మొత్తం నిర్మాణంలో గాంధర్వ శిల్ప సంపద అనే పిలువబడే స్తంభాలు ఈ రాజవంశాల పేరు కీర్తిని చాటి చెప్తాయి. గంగరాజ రాజవంశం యొక్క వారసుడు అనంగభీముడు ఆలయం చుట్టూ నేల పైభాగాన్ని నిర్మించారు. దక్షిణ సముద్ర తీరమున శ్వేతపురం అనే పట్టణమును శ్వేత చక్రవర్తి పరిపాలించేవాడు. ఆయనకు విష్ణుప్రియ అనే భార్య ఉండేది. ఆమె మహావిష్ణు భక్తురాలు. ఆమె ఒకనాటి ఏకాదశి వ్రత దీక్షలో ఉండగా ఆమె భర్త అయిన శ్వేత మహారాజు కామమోహితుడై ఆమె వద్దకు వచ్చెను. అప్పుడు విష్ణుప్రియ భర్తను సాదరంగా ఆహ్వానించి కూర్చుండబెట్టి పూజా మందిరానికి పోయి విష్ణువును ధ్యానించి, స్వామి, అటు నా భర్తను కాదనలేను, ఇటు నీ వ్రతమును భంగపడనివ్వలేను, నువ్వే నన్ను రక్షించమని పరిపరి విధములు వేడుకుంది. స్వామి కూర్మ రూపమున భూమిని ధరించలేదా, అట్లే ఆదుకోమని ప్రార్థించింది. శ్రీమన్నారాయణుడు దర్శనమిచ్చి అక్కడనే గంగను ఉద్భవింపచేశారంట. ఆ గంగ మహా ఉధృతంగా రాజువైపు రాగా మహారాజు భయంతో పరుగిడి ఒక పర్వతం మీదకు చేరి తమ మంత్రిని విషయంగా అడుగగా అతను రాజుకు విషయం అంతా వివరించెను. అప్పుడు రాజు పశ్చాత్తాపంతో మరణమే తన పాపమును ప్రాయశ్చిత్తమని తలుచుకొని శ్రీ మహావిష్ణువుని ధ్యానించుండేవారంట. అప్పుడు నారదుడు అటుగా వచ్చి రాజును విషయం అడిగి రాజు తన బాధను వివరించి అప్పుడు నారదుడు రాజుకు శ్రీ కూర్మ మంత్రమును ఉపదేశించి దీక్షతో ధ్యానించమని చెప్పారంట. ఈ గంగా ప్రవాహం వంశధార అనే పేరుతో సాగరంలో లీనమగునని, ఇది సాగర సంగమ ప్రదేశమని చెప్పారట. రాజు వంశధారలో స్నానమాచరించి అక్కడే వెలసి ఉన్న జ్ఞానేశ్వరుని, సోమేశ్వరుని పూజించి ఘోర తపస్సు చేసిన శ్రీ మహావిష్ణువు కరుణించలేదు. అప్పుడు నారదుడు కూడా స్వామివారిని ప్రార్థించి రాజుకు దర్శనం ఇవ్వాల్సిందిగా కోరగా శ్రీ మహావిష్ణువు కూర్మావతారంలో చక్ర తీర్థగుండం నుండి వెలువడి శ్వేత మహారాజుకు దర్శనమిచ్చారంట. స్వామి నాలుగు చేతులతో శంఖము, చక్రము, గద, పద్మములు ధరించి ఉన్నారు. రాజు స్వామిని వేడి అక్కడ కొలువై ఉండమని ప్రార్థించారంట. అప్పుడు శ్రీ మహావిష్ణువు కొలువై ఉండేందుకు తనకు తగిన మంచి స్థానమును రాజునే అడగ్గా నారదుడితో కలిసి ఆ రాజుగారు కలిసి నారదులు రాజు రాజుగారు ఇద్దరు కలిసి ఒక వటవృక్షము వద్దకు వచ్చి ఆ వృక్షంపై చక్ర ప్రయోగం చేశారట. అక్కడ క్షీర సమానమైన జలం ఉద్భవించిందంట.
ఆ జలమే ఇక్కడ శ్వేతగుండము లేదా కూర్మగుండము అని పిలువబడుతున్నారు. చక్రం వెళ్ళిన మార్గం నుండి శ్రీ మహాలక్ష్మి ప్రత్యక్షమై స్వామివారి వామ భాగంలో వసించెను. అంత శ్రీకూర్మనాథుడు లక్ష్మీ సమేతుడై అక్కడనే నిత్య నివాసం ఏర్పరచుకున్నారట. అంతటి మహిమగల ఈ పుణ్యక్షేత్రం ఒక కథతోనే కాదు, మనకి ఇంకా చెప్పుకుంటే చాలా కథలు ఉన్నాయన్నమాట. ఒకనాడు అటుగా వచ్చిన ఒక కిరాత శ్రీ కూర్మగుండంలో దాచుకొని శ్రీ కూర్మనాథుని దర్శించుకొని తన భర్త అయిన బిల్లురాజుకు ఈ విషయం తెలుపగా అతను వచ్చి చూడగా ఆ గుండం పైన చక్రాకారంలో తేజం కనిపించిందట. ఆ వెలుగు క్రమం క్రమముగా కూర్మనాథుని ఆకృతి రూపంలో మారిపోయిందట. బిల్లురాజు ఆశ్చర్యంగా ఆ స్వామిని చూస్తూ మహాపురుషుడా లేక ఏదైనా విచిత్ర జలచరమా అని ఆలోచిస్తూ అక్కడికి వచ్చిన శ్వేత మహారాజు, నీ పూర్వపుణ్యమున శ్రీమన్నారాయణుడు కూర్మ రూపంలో నీకు సులభముగానే దర్శనమిచ్చారని చెప్పారట. అంతటా బిల్లురాజు సంతోషంతో స్వామివారిని పూజించి ఆయన భక్తి శ్రద్ధలకు మురిసిపోయి శ్రీమన్నారాయణుడు సైతం ఆయన దగ్గరకు వచ్చి ఈ కూర్మగుండమునకు కట్టడము సోపానములు కట్టించవలసిందిగాను శ్వేత మహారాజును దేవాలయ నిర్మాణమును గావించవలసిందిగాను ఆజ్ఞాపించారట. వారట్లే చేశారు. అప్పుడు బిల్లురాజును స్వామి పశ్చిమ దిక్కుగా సదంగ మహాముని ఆశ్రమ సమీపంలో నివాసం ఏర్పరచుకోమని ఆజ్ఞాపించారట. అంతట బిల్లురాజు తన వైపు ఎల్లప్పుడూ కరుణా దృష్టితో చూస్తూ ఉండమని స్వామిని వేడుకొని శ్రీకూర్మనాథుడు అట్లే ఆ బిల్లురాజునికి వరమిచ్చారట. అప్పటి నుండి స్వామి పశ్చిమాభిముఖంగా ఉంటుందన్నమాట. ఆయన ముఖం పశ్చిమ ముఖంగా ఉండడానికి కారణమైతే స్వామివారు ఇక్కడ అది కారణం. ఇక్కడ స్వామివారు అయితే ఇలా పశ్చిమ ముఖంగా ఉంటారనమాట. మీరు అందరూ చూసి దర్శించుకోవాలని నేను ఫోటో పెట్టాను. వీడియో తీసాను చాలా కష్టంగా. చూస్తున్నారు కదా, కెమెరా నేను కింద పట్టుకొని తీసాను. స్వామివారి వెనక భాగం కనిపిస్తుంది. ఇక మరొక కథ విషయానికి వస్తే కనుక నారదుడు కూర్మనాథుని సేవించుటకు వచ్చారట ఒకరోజు ఈ టెంపుల్కి. శ్వేత మహారాజు స్వామిని ఆర్చారూపమున ఆరాధించుటకు ఏ మంత్రంతో ప్రతిష్ఠించవలనని అడిగారట. అంతటా నారదుడు బ్రహ్మదేవుని కోరగా బ్రహ్మదేవుడు శ్రీ కూర్మనాథుని సుదర్శన మంత్రంతో ప్రతి ప్రతిష్ఠించారని ఆయనకు చెప్పారట. అప్పుడు స్వామి అగ్నిజ్వాలలచే భయంకరంగా ప్రకాశిస్తున్న శ్రీ కూర్మనాథుని చూసి దేవతలందరూ భయ భయపడిపోయి అప్పుడు శ్వేత మహారాజు స్వామిని గోపాల మంత్రంతో ప్రతిష్ఠించవలసిందిగా బ్రహ్మను కోరారట. బ్రహ్మదేవుడు అలాగే శ్రీ కూర్మనాథుని గోపాల మంత్రంతో పునఃప్రతిష్ఠించడం జరిగిందట.
అప్పుడు స్వామివారు శాంతారూపంలో దర్శనమిచ్చి తనకు నారాయణ మంత్రంతో అభిషేకము, సంకర్షణ మంత్రంతో వస్త్ర సమర్పణ, వాసుదేవ మంత్రంతో ఏకహారతి, అనంత మంత్రంతో ధూపము, పద్మనాభ మంత్రంతో పంచహారతి సమర్పించాలని చెప్పి బ్రహ్మకు చెప్పారట. బ్రహ్మ స్వామిని అలాగే ఆరాధించి శ్రీకూర్మనాథుడే ప్రాకారాది దేవత స్థాపనకు ఆజ్ఞనిస్తూ తూర్పున పార్వతి సమేతంగా శివుని, ఆగ్నేయమున నరసింహుడు, దక్షిణమున గోపాలమూర్తిని, నైరుతి దిక్కున వైకుంఠనాథుని, వాయవ్యమున వైష్ణవి దుర్గను, ఆమెకు ముందు భాగమున విశ్వక్షేణులను, తరువాత అనంతుని స్థాపించమనగా బ్రహ్మ అట్లే చేశారట.
తాబేలు బాగున్నాయా అంటున్నా. కావడానికి మనం లోపలికి వెళ్ళం కదా.
ఈ స్థల పురాణం ప్రకారం ఇక్కడున్న దేవాలయాలకైతే ఆ స్టోరీ ప్రకారం విశిష్టత ఉందన్నమాట. ఇక్కడ మనకి కూర్మం అంటే తాబేలు కాబట్టి తాబేలు పార్క్ కూడా ఉంచారు అప్పటి నుంచి కూడా. ఇంకా మనం చెప్పుకున్న శ్వేత పుష్కరిణి అయితే ఇదే. మరొక కథలో మనం చెప్పుకునేది ఏంటంటే ఇప్పుడు తిలోత్తమ గురించి. తిలోత్తమ స్వర్గం నుండి శ్రీ కూర్మనాథుని పూజించుటకు వచ్చి ఇక్కడే ఉండిపోయారట. బ్రహ్మ స్వామికి నివేదించిన ప్రసాదం ఆమెకు లభించకపోవుటచే చాలా దుఃఖపడి వక్రంగా మహాముని ఆశ్రయింపజేసి ఆయన తిలోత్తమకు నారసింహ మంత్రమును ఉపదేశించారట. ఆమె ఆ మంత్రంతో తపస్సు చేసి ఆమె కాలి బొటనవేలు దగ్గర ఒక గుండం ఏర్పడిందంట. అందులో నుంచి శ్రీ కూర్మనాథుడు నరసింహ రూపమును ఉద్భవించారట. ఆమెకు దర్శనమిచ్చారట. తిలోత్తమ ఆనందంతో స్వామిని అట్లే వెలయవలసిందిగా కోరగా స్వామి అక్కడ అలాగే వెలసారట. ఆ కుండము నరసింహ తీర్థమని, అక్కడ వెలసిన స్వామి పాతాళ నరసింహుడని అంటారని స్వామివారు చెప్పారట. అప్పుడు తిలోత్తమ తనకు ప్రసాదం లభించలేదని వివరించగా స్వామి ఆమె భక్తికి మెచ్చి తన ప్రసాదంపై శాశ్వత ఆధిపత్యం ఆమెకు ప్రసాదించారట. అప్పటి నుండి స్వామివారి ప్రసాదం తిలోత్తమకే అందరికి పంచి ఆవిడే ఫస్ట్ తీసుకునేవారట. ఈ క్షేత్రం అయితే పంచలింగారాధ్య క్షేత్రం, అంటే ఐదుగురు శివులు క్షేత్రపాలకులుగా ఉన్న క్షేత్రం. తూర్పున వంశధార సాగర సంగమ ప్రదేశంలో కళింగపట్నంలో కర్పూరేశ్వరుడు, ఉత్తరమున సింధూర పర్వతమున సింగుపురపు కొండ హటకేశ్వరుడు, పశ్చిమమున నాగావళి తీరమున శ్రీకాకుళపట్నంలో కోటీశ్వరుడు, ఉత్తరమున పిప్పల ఇప్పిలి గ్రామమున సుందరేశ్వరుడు, శ్రీకూర్మ క్షేత్రమున సుధాకుండ తీరమున సిద్ధేశ్వరుడు వేంచేసి ఉన్నారు. శ్రీకూర్మ క్షేత్ర ముఖద్వారమున భైరవుడు, ఆలయ ప్రాకారమున అష్టదిక్పాలకులను క్షేత్రపాలకులే స్వామిని సేవిస్తున్నారని.
మన కథ పురాణం ప్రకారం చెప్పుకోవచ్చు. మీరు చూసిన శ్వేత పుష్కరిణి కోసం అయితే క్రీస్తు శకం నాలుగో శతాబ్ది నాటికి ఈ ఆలయం ఇక్కడ ఉందని చారిత్రక ఆధారాలు స్పష్టం చేస్తున్నాయి. ఈ ఆలయంలో ప్రతి శిల్పం ఒక అపురూప కళాఖండంగా చెప్పుకోవచ్చు. మీరు చూసినట్లయితే నేను ఇప్పుడు ఇది ఆలయ వెనుక భాగంలో ఉన్న రీసెంట్గా పెట్టారనమాట ఈ విగ్రహాలు. ఎంతోమంది రాజులు వేసిన శిలాశాసనాలు శిథిలమైపోకుండా ఇప్పటికీ కూడా ఈ ఆలయంలో భద్రంగా ఉంచారు. ఎంతో అద్భుతమైన వాస్తుకళతో ఈ ఆలయం అయితే అలరారుతూ ఉంది. ఈ ఆలయ మండపంలో నూట ఎనిమిది రాతి స్తంభాలు అన్నీ ఏకశిలతో రూపుదిద్దుకున్నవే. ఒకదానికొకటి పోలిక లేకుండా విభిన్నంగా వీటి శిల్పులు అత్యంత రమణీయంగా చెక్కారనమాట. చూడడానికి అసలు మనకి రెండు కళ్ళు సరిపోవు. అంత ఎంతో పుణ్యం ఉంటే కానీ మనం ఈ ఆలయం దర్శించుకోలేము. కాబట్టి ప్రతి ఒక్కరూ వచ్చి మీరు ఈ ఆలయం దర్శించుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మనం మన చరిత్ర తెలుసుకోవాలంటే ఇలాంటి టెంపుల్స్కి వచ్చినప్పుడు కూడా మన పూర్వ చరిత్రను కూడా తెలుసుకునే అవకాశం ఉంటుందని అనుకుంటున్నాను. ప్రతి ఆలయంలోనూ గర్భగుడిలో ఎదురుగా మూల విరాట్ ఉంటే ఈ ఆలయంలో మాత్రం గర్భగుడిలో ఎడంవైపు గోడ మూలగా శ్రీ కూర్మనాథుని అవతారంలో శ్రీ మహావిష్ణువు భక్తులకు సాక్షాత్కరిస్తారు. భక్తులు నేరుగా గర్భగుడిలోకి వెళ్తే అడుగు ఎత్తు, ఐదు అడుగులు పొడవు, నాలుగు అడుగులు వెడల్పు కొలతలు గల రాతిపీఠంపై కూర్మనాథ స్వామిని దర్శనం చేసుకోవచ్చు. గర్భగుడిలోకి భక్తులు నేరుగా వెళ్ళడం వైష్ణవ సాంప్రదాయానికి భిన్నమైనా సరే ఇక్కడ మనం గర్భగుడిలోకి వెళ్ళి మరీ స్వామివారిని దర్శనం చేసుకో. ఎవరైనా సరే ఈ వీడియో చూసిన తర్వాత ప్రతి ఒక్కరు నేను రావాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే శ్రీ మహావిష్ణువు కూర్మావతార రూపంలో పూజ్యమైన ప్రపంచంలోనే అసలు ఎక్కడా లేదు ఏకైక స్వయంభూ ఆలయం అన్నమాట. తాబేలు అవతారంలో స్వామివారు మనకు దర్శనమిస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పకుండా వచ్చి స్వామివారిని దర్శనం చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నానో మీరే ఇక్కడికి వస్తే తెలుసుకుంటారు.
జై శ్రీకృష్ణ.
ఎందుకంటే అంతటి పుణ్యక్షేత్రం అన్నమాట ఇది. స్వయంభూగా వెలిసారు స్వామివారు. మనం కోరుకున్న కోరికలు తీర్చే స్వామివారిని మీరు వచ్చి దర్శనం చేసుకోవాలని నేను అనుకుంటున్నాను. కాబట్టి వీడియో ఎలా అనిపించిందో మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ ఆలయంలోంచి నేరుగా కాశీకి వెళ్ళడానికి సొరంగ మార్గం ఇది ఇంతకు ముందు ఉపయోగించేవారట. ఇప్పుడైతే పూర్తిగా మూసివేశారు. ఇప్పుడు మరణించిన వాళ్ళు ఇంట్లో ఎవరైనా చనిపోతే వాళ్ళకి అంతిమ కర్మలు చేస్తారు కదా, అలా వారణాసి పూరిలో చేస్తారు. అలా ఇక్కడ కూడా చేస్తారనమాట. చూస్తున్నారు కదా, కాశీ ద్వారం ఇక్కడి నుంచి వెళ్ళేవారట. ఇప్పుడైతే ఇంకా లోపల క్రూర మృగాలు ఉన్నాయని చెప్పేసి క్లోజ్ చేస్తామని చెప్పి అక్కడ బోర్డు పెట్టారు. ఇదంతా కూడా ఆలయ వెనక భాగం. నేను వెనక నుంచి షూట్ చేశాను. ఇంకా మా పిల్లలు అందరూ అలసిపోయారనమాట. రెండు టెంపుల్స్ కదా ఈరోజు విజిట్ చేసాం, అరసవిల్లు ఒకటి, ఇదొకటి. ఇంకా అక్కడ కూర్చున్నారు. ఇక్కడ నిత్యాన్నదాన భవనం కూడా కొత్తగా ఏర్పాటు చేశారు.
వాళ్ళు తనిఖీ వెళ్తారనుకోసమే ఇప్పుడు అందరూ వెయిట్ చేస్తున్నారు.
ఇంతకుముందు మేము వచ్చినప్పుడు అయితే లేదు.
ఆంజనేయ స్వామి, పరశురాముడు అంతా వెయిట్ చేస్తున్నారు.
ఇంకా నిత్యాన్నదానం కూడా ఇక్కడ ఉండడం వల్ల ఇంకా మీరు ఎంత దూరం నుంచి వచ్చినా సరే ఇక్కడ భోజనం ఉంటుంది కాబట్టి పెద్దగా ఇబ్బంది పడవసరం లేదు.
అశ్వత్థామ చచ్చిపోకుండా ఉన్నారు అందరూ చిరంజీవులు.
మామూలుగా అయితే బయట కూడా దొరుకుతుంది, భోజనం చేసి రావచ్చు. ఒకవేళ భోజనం టైంకి ఇక్కడ ఉండిపోయినా సరే మనం ప్రశాంతంగా ప్రతి ఒక్కటి దర్శించుకొని ఇక్కడ భోజనం చేసి కూడా వెళ్ళొచ్చు. ఇంకా పిల్లలకైతే అలసిపోయారు కదా, రెండు ఆలయాలు దర్శించుకొని ఇంకా మేము బయలుదేరే ముందు ఆలయం బయటకు రాగానే చెరుకు రసం తీసుకున్నాం, వితౌట్ కూలింగ్ అనమాట. సో చాలా బాగుంది. ఇంకా ఎప్పటి నుంచో కూడా వస్తాం, ఆ గుడిని మాత్రమే దర్శనం. చెప్పాను పాతాళ సిద్ధేశ్వర స్వామి ఉన్నారని చెప్పి ఆ టెంపుల్ అనమాట ఇది. ఇక్కడ స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చాం. ఇక్కడ ఏమైందంటే మేము లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చినప్పటికీ మా సాక్షి మిస్ అయిపోయిందనమాట. అసలు ఎక్కడికి వెళ్ళిపోయిందో అర్థం కాలేదు. ఇక్కడ వినాయకుడు చూడడానికి కళ్ళు తెరిచినట్టే ఉన్నారు స్వామివారు. ఇంకా చాలా భయం వేసింది. బయటకు వెళ్ళి మొత్తం వెతికినా సరే లేదు.
అటు వెళ్ళాలంటావా?
వెళ్ళి చూసేసరికి రోడ్డు వరకు వెళ్ళిపోయిందనమాట.
అదే.
ఇంకా చాలా భయం వేసింది. ఇప్పుడైతే పాతాళ సిద్ధేశ్వర స్వామివారిని దర్శనం చేసుకోండి. మాకైతే దర్శనం చాలా బాగా జరిగింది. స్వామివారితో పాటు ఇక్కడ బాల త్రిపుర సుందరి దేవి అమ్మవారు కూడా ఉన్నారనమాట.
ఉమ్.
వీడియో ఎలా ఉందో నాకు కామెంట్లో చెప్పండి.